ఇటీవల గుంటూరులో సీఏ స్టూడెంట్ కాన్ఫరెన్స్ ఒకటి జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా, ముఖ్య అతిథిగా నారా లోకేష్ గారిని ఇన్వైట్ చేశారు. అయితే నారా లోకేష్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత నారా లోకేష్ గారు చేసిన పనికి ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతకీ నారా లోకేష్ గారు ఏం చేశారు అనుకుంటున్నారా? పక్కన మీకు ఒక ఫోటో ప్లే చేస్తున్నాను చూడండి. ఆమె సీఏ స్టూడెంట్, ఆవిడ యాంకర్ రోల్ ప్లే చేస్తూ ఉంది. యాంకర్గా సీఏ స్టూడెంట్ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేస్తూ ఉంది. ఇందులో చీఫ్ గెస్ట్గా నారా లోకేష్ గారు ఉన్నారు. నారా లోకేష్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించేటప్పుడు పాపం ఆ అమ్మాయికి నాలుక తడబడింది. నారా లోకేష్ అంటాం రాక ఏముందో ఒకసారి మీకు ప్లే చేస్తున్నాను చూడండి.
Attention, but rare are those who walk into the room and inspire reflection. Today we have among us not just a leader of positions, but a leader of purpose and leader of people. A person whose a person whose works speak louder than introduction. It's none other than our beloved Sri Nara, Nara Lokesh Garu. Than our beloved Sri Nara, Nara Lokesh Garu.
విన్నారు కదా, నారా లోకేష్ అంటాం రాక నాలా లోకేష్ అని చెప్పి పలికింది. సో అక్కడ నారా లోకేష్ గారు కింద ఉండి చాలా హ్యాపీగా నవ్వుకున్నారు. అంటే ఏం బాధపడలే, ఏమి ఏమి ఇబ్బంది పడకుండా నవ్వుకుంటూనే ఉన్నారు. అయితే ఆమె ఆ మాట అంటంగానే పక్కన ఉన్నటువంటి ఇంకో వ్యక్తి ఆ మైక్ లాక్కొని సరిగ్గా పిలువని చెప్పి ఆవిడని కాస్త మందలివ్వడం, వెంటనే నారా లోకేష్ గారు స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత ఏమన్నారో ఒకసారి మీరే స్వయంగా వినండి.
I request Mallikarjun గారు.
పాపం బాగా మాడుతుంది, కంగారు పెడుతున్నా అప్పటి నుంచి. Let her do it. No, no, let her do it. బాగా ఇబ్బంది పెడుతున్నా మా చెల్లెమ్మని. Here you are the union leader.
విన్నారు కదా, నారా లోకేష్ గారు ఏమంటున్నారు? ఎందుకు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు, ఆ అమ్మాయి చాలా ధైర్యంగా మాట్లాడుతూ ఉంది, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, స్టార్టింగ్ ఫస్ట్ టైం ఈ రోజున యాంకర్ రోల్ ప్లే చేస్తూ ఉంది, మనం ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా ధైర్యం చెప్పాలి, చాలా బాగా మాట్లాడుతున్నాం చెప్పాలి, అంతే తప్ప నువ్వు మాట్లాడుకు ఆ అమ్మాయి మాట్లాడదు ఆ అమ్మాయినే కంటిన్యూ చేయండి అని చెప్పి నారా లోకేష్ గారు మళ్ళీ ఆ అమ్మాయికి అవకాశం ఇచ్చి యాంకర్ రోల్ కంటిన్యూ చేయమని చెప్పారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటి, ఇక్కడ మహిళల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నారో చూడండి. అంతేకాకుండా వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తెరిగి నారా లోకేష్ గారు ఇంకా ఎంకరేజ్ చేశారు తప్ప డిస్కరేజ్ చేయలే. నారా లోకేష్ గారు అనుకోవచ్చు, ఇదేంటి నేను చీఫ్ గెస్ట్కి వచ్చాను, ఇక్కడ మంచి మంచి యాంకర్లను పెట్టి ఇక్కడ ఇన్వైట్ చేస్తే ఇంకా బాగుండేది కదా, ఇలా చేయడం ఏంటి, నా యొక్క పేరుని అవహేళన చేసేలా మాట్లాడని చెప్పి డిస్కరేజ్ అవ్వాల. నారా లోకేష్ గారు ఆ యొక్క టాలెంట్ని గుర్తెరిగి పర్లేదమ్మా చక్కగా మాట్లాడుతున్నావు, ఫస్ట్ టైం పర్లా, ఏం ఇబ్బంది లేదు, అలవాటు చేసుకో, ఇలా అలవాటు చేసుకున్న కాస్త రేపొద్దున ధైర్యంగా ఉండగలవు అని చెప్పి ఆవిడ్ని ఎంకరేజ్ చేస్తూ నారా లోకేష్ తదుపరి కార్యక్రమాన్ని ముందుకెళ్ళారు. అయితే ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే, ఎందుకంటే అంత మందిలో మాట్లాడాలంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత గట్స్ ఉండాలండి. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారా? ఎందుకంటే సీఎం కొడుకు, ఆ పైగా మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, అంత హుందాతనంగా ఉన్నటువంటి వ్యక్తి ముందు మాట్లాడాలంటే కాస్త భయం ఉండదు. ఆ పైగా స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, కొంతమంది చాలామంది ఉన్నారు. ఎందుకంటే పోలీస్ సెక్యూరిటీ వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళందరిని చూసి ఆ అమ్మాయి అంత ధైర్యంగా మాట్లాడిందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఒక రకంగా. అంటే ఈరోజు దాని మీద కూడా చాలామంది ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టేశారు. నారా లోకేష్ గారి పేరుని ఎంత దారుణంగా పలికిందో ఈ అమ్మాయి అని చెప్పి దాని మీద కొంతమంది ట్రోలింగ్ చేయడం, నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం కూడా కాస్త మంది ముందు ఉంటారు కదా కొంతమంది. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుద్దా అని చెప్పి గుంటక నక్కల్లాగా ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇక్కడ నారా లోకేష్ గారు ఏదో అనేసారు, ఇలా జరిగిందని చెప్పి ఏమి ఇబ్బంది పడలా. వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని ఎలా ఎంకరేజ్ చేశారో ఒకసారి చూడండి. సో ఒకసారి కూటమి ప్రభుత్వమే కానీ, చంద్రబాబు నాయుడు గారే కానీ, టీడీపీ పార్టీయే కానీ ఈరోజు నారా లోకేష్ గారు కనుక మహిళల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నారో, వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని గుర్తెరిగి ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయడానికి ఎలా పూనుకుంటున్నారో ఒకసారి చూడండి. చంద్రబాబు నాయుడు గారు మహిళలు చేయూత అని చెప్పి ఈ రోజున వాళ్ళు చేసిన కార్యక్రమాలు చూడండి. ఒక పక్కన ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణమే కావచ్చు, లేదంటే వాళ్ళల్లో టాలెంట్ ఏదో ఒకటి, చదువున్నా లేకపోయినా వాళ్ళల్లో ఏదో ఒక స్కిల్ అనేది ఉంటుంది. ఆ స్కిల్ని గుర్తెరిగి దాన్ని బయట తీసే విధంగా ఈరోజు చేయూత అనే కార్యక్రమం ద్వారా అనేక మందిని ఆదుకోవడానికి ప్రయత్నం ప్రారంభించారు. నీకు మిషన్ వచ్చా, మిషన్ కుట్టుకొని దాని మీద రూపాయి సంపాదించు, లేదంటే నీకు ఏదైనా మగ్గం వర్క్ వచ్చా దాని మీద సంపాదించు, లేదంటే నీ చేతి వృత్తి ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక రకంగా నువ్వు రూపాయి సంపాదించే విధంగా మహిళలకి అత్యంత చేదోడు వాదోడుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం. ఇందులో భాగంగానే ఈరోజు నారా లోకేష్ గారు చేసిన పని నిజంగా తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకునే విధంగా ఈరోజు నారా లోకేష్ గారి యొక్క ప్రవర్తన కనబడింది. చాలామంది దీన్ని చూసి హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది దీని మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నారా లోకేష్ గారు మాత్రం ఈరోజు చేసిన పనికి అక్కడ ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టి నారా లోకేష్ గారికి ఘనంగా నారా లోకేష్ గారు చేసిన పనికి వాళ్ళ యొక్క కృతజ్ఞత తెలిపారు. సో ఇక్కడ టాలెంట్ అనేది అనేక మందికి ఉంటుంది. ఆ టాలెంట్ని గుర్తెరిగి ఆ టాలెంట్ని పట్టుకుని దాని నుండి మీరు అభివృద్ధి చెందాలి. ఏదైనా సరే, ఇదే విషయం కాదు, పాప అనుకుని ఉండేది కూడా కాదు. నేనేంటి, నేను యాంకర్గా చెప్పడం ఏంటి, నేనేంటి యాంకర్ రోల్ ప్లే చేయడం ఏంటి అని చెప్పి అనుకుని ఉండేది కాదు. కానీ ఆ స్టేజ్ మీదకి రావడం, ఆ మాట్లాడడం, అనేక మందిని ఇన్వైట్ చేయడం, చిన్న చిన్న మాటలు వస్తూ ఉంటాయి. ఈరోజు మేమేదో మా ఇప్పుడు నేను మాట్లాడుతున్నానండి, నేను మాట్లాడినప్పుడు కూడా మధ్య మధ్యలో తడబడతా ఉంటుంది. సో నేను ఎడిటింగ్ చేసుకుంటాం కాబట్టి ఆ ముక్కలు కట్ చేస్తూ ఉంటాం. సో అక్కడ లైవ్, అది ఆ అమ్మాయి మాట్లాడి లైవ్, దాన్ని కట్ చేయడం కుదరదు. లైవ్లో మాట్లాడింది నారా లోకేష్ అని చెప్పి మాట్లాడింది. కానీ నారా లోకేష్ ఇక్కడ ఏం సిగ్గుపడకుండా ఆ అమ్మాయిని ఇంకా ఎంకరేజ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి అందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా కనబడుతుంది. అక్కడ ఉన్నటువంటి చాలామంది సీఏ స్టూడెంట్లతో కూడా నారా లోకేష్ గారు మాట్లాడడం, వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి విషయం తెలుసుకుంటూ వాళ్ళకి అందుబాటులో ఉంటున్నారు. ఒకసారి చూడండి, ఈ మాటలన్నీ మీకే అర్థమవుద్ది. సో ఎప్పటికైనా సరే కొంతమంది బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మానుకోండి.
అసలు జరిగిన సిచ్యువేషన్ ఇది, దాన్ని నెగిటివిటీగా స్ప్రెడ్ చేసుకొని ఎందుకు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మసిపూసి మారేడుకాయ చేసే విధంగా చేయడం. వాస్తవంగా జరిగింది ఇది, అక్కడ ఉన్నటువంటి సంభాషణ జరిగింది ఇది. మీకు అక్కడ పక్కన వీడియో ప్లే అవుతుంది కదా, కానీ దీన్ని ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన కోణంలో వాళ్ళు మాట్లాడుకుంటాం, రకరకాలుగా మాట్లాడడం ఎందుకు వచ్చిన పనులు? ఈ రోజున నారా లోకేష్ గారు చేస్తున్న పనులు ఒకసారి చూడండి, ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న పనులు చూడండి. ప్రతి దాంట్లో ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకి చైతన్యపరిచే విధంగా, ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఇక్కడ యువత యువకులు ఉద్యోగాలు కల్పించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు సీఏ చదివిన, చార్టర్డ్ అకౌంట్ చదివిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కనుక ఏర్పడితే ఇక్కడ బ్యాంకింగ్ సెక్టారే కానీ, రకరకాల కంపెనీలు రావడమే కానీ, అన్ని రకాలుగా ముందుండి ఇక్కడ కూటమి ప్రభుత్వం తీసుకెళ్ళడానికి రెడీగా ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తున్నారు, ఆదుకుంటామని చెప్పారు, ఇచ్చిన వాగ్దానం నిలబెడతామని చెప్పారు, అన్ని రకాలుగా చేస్తున్నారు. సో ఎప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు చేయడం ఎలాంటివి మానుకొని ప్రభుత్వానికి సపోర్ట్గా నిలబడండి, అంతే తప్ప ఏదో అనేసారు ఏదో చేశారని చెప్పి ఎలాంటి పనికిమాలిన మాటలు వ్యవహారాలు చేయడం మాత్రం మానేసి ప్రభుత్వానికి సపోర్ట్గా నిలబడండి.
Walk into the room and inspire reflection. Today we have among us not just a leader of positions, but a leader of purpose and leader of people. A person whose, a person whose works speak louder than introduction. It's none other than our beloved Sri Nara, Nara Lokesh Garu.
I request Mallikarjun garu.
పాపం బాగా మాడుతుంది, కంగారు పెడుతున్నా అప్పటి నుంచి. Let her do it. No no let her do it. బాగా ఇబ్బంది పెడుతున్నా మా చెల్లెమ్మని. Here you are the union leader.